అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్గా ఈరోజు నేను నంద్యాల పట్టణానికి రావటం జరిగింది. మన మినిస్టర్ గారైన గౌరవులైన ఫారూక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మినిస్టర్ గారితో మాట్లాడి నేను నేషనల్ కాలేజీకి రావటం జరిగింది. నేషనల్ కాలేజీలో గౌరవులైన ఇంతియాజ్ అహ్మద్ గారు నాకు ఎంతో గౌరవంగా ఆహ్వానించి నాకు ఎంతో గౌరవం ఇచ్చారు. ఈ గౌరవం నాకు ఇవ్వటం వలన ఈరోజు ఒక ముఖ్యమైన ఉద్దేశం నేను చెప్పదలుచుకున్నాను. ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆత్మకూరు పట్టణం నుంచి మన సొసైటీ వాళ్ళు మరియు నంద్యాల సొసైటీ వాళ్ళు అందరూ ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా మనం ఈ నెల జూలై నెల 7వ తారీఖు నుండి ఈ నెల 31వ తారీఖు వరకు మనకు సెంట్రల్ హజ్ కమిటీ వారు మనకు సౌదీ ప్రభుత్వం నుండి వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళు హజ్జుకి వెళ్ళే యాత్రికుల కోసం అప్లికేషన్లు ఫుల్ చేయమని చెప్పేసి మాకు ఎంతమంది మనకు హజ్ కమిటీ వాళ్ళు ఉన్నారో ఏ రాష్ట్రంలో అయినా కానీ వారు అనుమతితో ఈరోజు అప్లికేషన్ పూర్తి చేయటం జరుగుతున్నది. ఈ పూర్తి చేయటం వలన నేను ప్రతి జిల్లాకు తిరిగి సొసైటీ వారితో మరియు ప్రతి వారితో మాట్లాడి ఈ అప్లికేషన్లు ఎక్కువగా రావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుండి నేను ప్రతి వారికి నేను సంప్రదిస్తున్నాను. నేను సంప్రదిస్తున్న వాళ్ళల్లో ఈరోజు నంద్యాల పట్టణంలో ఇంతియాజ్ గారు నాకు ఎన్నో విషయాలు చెప్పారు. ఈ విషయాలు అర్థం చేసుకొని ఈరోజు నేను వారి గైడెన్స్ ప్రకారం నేను ఫాలో అవుతానని చెప్పేసి ఇంతియాజ్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే పవిత్రమైన మక్కా యాత్ర ముస్లిమ్స్ల కోసం ఎంతో పవిత్రమైనది. ఆ పవిత్రమైన అప్లికేషన్స్ పూర్తి చేసి మక్కాకు పంపించాలని చెప్పేసి ఈయన ఆశయం సొసైటీ వారితో తెలియపరుస్తున్నారు. వారికి అల్లా కృప ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వము ముస్లిమ్స్ కోసం ఎంతో అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మక్కా యాత్ర ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందిద్దని చెప్పేసి ఒక హజ్ కమిటీ చైర్మన్గా మీకు చెప్పదలుచుకున్నాను. పోయిన సంవత్సరం 2025లో మక్కాకు వెళ్ళి వచ్చిన యాత్రికులు అందరూ ఎంతో సంతోషంగా విజయవంతంగా ఈ హజ్ యాత్ర పూర్తి చేసుకుని వచ్చారని చెప్పేసి ఎయిర్పోర్టులో వచ్చిన హాజీలందరినీ మేము అడిగి తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత మేము ఏ సంవత్సరం మేము ఇంత ఆనందం కలగలేదు. ఈ సంవత్సరం మాకు 2025లో సౌదీ ప్రభుత్వం కానీ ఇండియా ప్రభుత్వం కానీ మాకు వసతులన్నీ చాలా చక్కగా చేసిందని చెప్పేసి చెప్పటం వలన మక్కాకెళ్ళే యాత్రికులు మేము ఆనందం వ్యక్తం చేశాము. ముఖ్యంగా మాకు ఒక హజ్ హౌస్ లేదు. ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రహ్మాండమైన హజ్ హౌస్ అది నారా చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యమైందని చెప్పేసి ఒక హజ్ కమిటీ చైర్మన్గా నేను చెప్పదలుచుకున్నాను. విజయవాడలో ఆయన చెప్పిన ప్రకారము ఒక హజ్ హౌస్, బ్రహ్మాండమైన హజ్ హౌస్ కడితే ఈ నంద్యాల పట్టణం నుండి మరియు ఈ చుట్టుపక్కల ఉన్న ఈ గ్రామాల నుండి మక్కా యాత్ర చేసేవాళ్ళు తప్పనిసరిగా విజయవాడ నుండి మనకు వెళ్తారని చెప్పేసి ఒక ఆశాభావం తెలియపరుస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆశయం నెరవేరుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దేనికంటే ఆయన చేసిన వాగ్దానం తప్పనిసరిగా నెరవేర్చే దాంట్లో ముఖ్యంగా ఉంటారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నేను నమ్ముతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ఏంటంటే మక్కా యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రతి హాజీకి విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి 1,00,000 రూపాయలు ఇస్తారని చెప్పేసి ఒక వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం మీకు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్తే తప్పనిసరిగా 1,00,000 రూపాయలు మీకు అందిస్తారని చెప్పేసి నేను ఒక చైర్మన్గా మరియు మన మినిస్టర్ గారైన ఫారూక్ గారు తెలియపరుస్తున్నారు. కాబట్టి మీరు విజయవాడకి ఎక్కువగా హాజీలు అప్లికేషన్ రాయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనకు ఈ సంవత్సరము మనకు జూలై వచ్చింది, జూలై 31వ తారీఖు ఈ అప్లికేషన్ పూర్తి అయిపోయింది. తర్వాత సౌదీ ప్రభుత్వం మనకు మళ్ళీ అవకాశం దొరకదని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మేము రాష్ట్రాల నుండి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుండి సెంట్రల్ హజ్ కమిటీ వాళ్ళకి లెటర్లు రాశారు. ఈ సెంట్రల్ హజ్ కమిటీ వారు తప్పనిసరిగా సమయం ఎక్కువ ఇస్తుందని చెప్పేసి ఒక ఆశాభావం తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా ఈ సెంట్రల్ హజ్ కమిటీ వారు ఒక 20 రోజులు కానీ ఒక నెల కానీ పొడిగిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అప్లికేషన్స్ మీరు తప్పనిసరిగా ఎక్కువగా చేయాలని చెప్పేసి సొసైటీ వారికి మరియు ఆన్లైన్ ద్వారా కానీ మీరు తెలియపరిచి మనకు విజయవాడలో ఉన్న హజ్ కమిటీ ద్వారా తెలియపరచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ హజ్ హౌజు కట్టిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రత్యేకంగా దువా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన హిదాయత్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా చాలా సంతోషించదగిన రోజు అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అనూహ్యంగా ఈరోజు మా యొక్క ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్ గారు నంద్యాల విచ్చేశారు. మరి ముఖ్యంగా వారు నంద్యాల పర్యటన సందర్భంగా మా యొక్క నంద్యాల డిస్ట్రిక్ట్ హజ్ సొసైటీని సందర్శించడము మాకెంతో ఆనందాన్ని మిగిల్చిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి నిన్నటి రోజే మేము ప్రెస్ మీట్ పెట్టాము. హజ్ యాత్రలో పాల్గొనే వారందరికీ వచ్చేసి తగిన సూచనలు అందజేయడం జరిగింది. మా సొసైటీ తరఫున శాయశక్తులా మేము ప్రయత్నం చేసి హజ్ యాత్రలో పాల్గొనే వారి యొక్క సంఖ్యను పెంచుతామని చెప్పి కూడా నిన్నటి రోజున మేము తెలియజేయడం జరిగింది. మరి మరుసటి రోజు ఈరోజు అనూహ్యంగా ఈ యొక్క పెద్దలు శ్రీ హసన్ బాషా గారు మా యొక్క హజ్ కమిటీ చైర్మన్ గారు నూతనంగా ఎంపిక చేయబడ్డారు.
హసన్ బాషా
వీరు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ యొక్క బాధ్యతను స్వీకరించారు. మరి వారికి మా అందరి హజ్ సొసైటీ మరియు ముస్లిం సోదరులందరి తరఫున, రాష్ట్ర వ్యాప్త సోదరులందరి తరఫున మా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను.
సౌదీ అనుభవం ఉంది కాబట్టి
వీరికి ప్రత్యేకంగా నేను గమనించింది ఏమంటే, ఇంతవరకు హజ్ సొసైటీలో చైర్మన్లు చాలామంది పనిచేశారు, కానీ వారికి ఈయనకు కొద్ది చాలా ప్రత్యేకత ఉన్నదని చెప్పి భావిస్తున్నాను. ఈ ఎంపిక చాలా ప్రత్యేకమైన ఎంపిక అని అనిపిస్తుంది నాకు. కారణం ఏంటంటే వీరు గతంలో వచ్చేసి సౌదీ అరేబియాలో దాదాపు 9 సంవత్సరాల కాలం పాటు అక్కడ పనిచేసి ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ అక్కడ పనిచేసి వచ్చిన వారు.
కాబట్టి వీరికి వాస్తవంగా ఈయన ధారాళంగా అరబీ మాట్లాడగలుగుతున్నారు. ఇది చాలా ప్లస్ పాయింట్గా మారుతుంది హజ్ యాత్రికులకు సేవలు అందించడంలో. వీరు ఖచ్చితంగా వీరి యొక్క పాత్రను, పెద్దన్న పాత్రను పోషిస్తారని చెప్పి, వీరు ఖచ్చితంగా వీరికి పోవడానికి ప్రభుత్వం కూడా సహకరించి ఈ బిల్డింగ్స్ సెలక్షన్స్ టైంలో యాత్రికులకు కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తల సందర్భంలో మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వీరి టీంను సెంట్రల్ హజ్ కమిటీ టీంతో అనుసంధానం చేసి పంపించినట్లయితే తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో వెళ్ళే హజ్ యాత్రికులకు మేలు జరుగుతుంది. నంద్యాల మన యొక్క ఆంధ్ర రాష్ట్రమే కాదు కదా, భారతదేశం నుంచి వెళ్ళే అందరికీ ఈయన ఒక మార్గదర్శిగా మారగలరని చెప్పి ఆశాభావాన్ని కూడా నేను వ్యక్తపరుస్తున్నాను. కాబట్టి తప్పకుండా వారు వారి నేతృత్వంలో వారి యొక్క డైనమిక్ పర్సన్గా కూడా ఉన్నారు. వీరు బాగా చాలా డైనమిక్గా పాల్గొంటున్నారు. వారి నేతృత్వంలో హజ్ ముందుకెళ్తుంది. హజ్ సొసైటీ అన్నీ బాగా నడుస్తాయి. ఖచ్చితంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఈ సంవత్సరము గడిచిన సంవత్సరాల కంటే కూడా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో మేము పనిచేస్తాము. మరి ముఖ్యంగా వీరు వారి మాటల్లోనే చెప్పారు, హజ్ సొసైటీల యొక్క పాత్ర ఈ యొక్క హజ్ యాత్రికులను పంపడంలో చాలా గొప్పగా ఉన్నది, నేను వెంటనే గుర్తించాను ఆ అంశాన్ని అని చెప్పారు. ఇది గుర్తించడము చాలా గమనించదగిన విషయము. కాబట్టి తప్పకుండా సత్సంబంధాలతో ఇటు హజ్ సొసైటీలు వాలంటరీ బేసిస్లో పనిచేస్తుంటాయి. ఈ యొక్క ఎన్జిఓలు అని చెప్పాలి, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్. మరి ప్రతి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పనిచేసే వారికి గుర్తింపు అనేది చాలా అవసరము. అలాంటిది ప్రస్తుతం ఉన్న చైర్మన్ గారి యొక్క హయాంలో తప్పకుండా సొసైటీలో లభించి హజ్ యాత్రికులకు తగిన సౌకర్యాలను ఏర్పాటు చేయడంలో మా వంతు మా పాత్రను మేము ఖచ్చితంగా పోషిస్తామని చెప్పి సభాపూర్వకంగా అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ నంద్యాల పర్యటనలో మంత్రి గారిని సంప్రదించిన తర్వాత మా యొక్క చైర్మన్ గారు మా యొక్క హజ్ సొసైటీ ఆఫీస్ను ఇక్కడ విజిట్ చేసినందుకు వారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.